మీ ఇంట్లో ఎలాంటి శుభ కార్యక్రమాలైనా మరే ఇతర కార్యక్రమాలకైనా మీరు చేసుకునే ఏర్పాట్లలో ముందుగా మీరు ఆలోచించేది మీ బంధుమిత్రులకి విందు భోజనం తృప్తిగా ఉండాలనే కదా. రుచికరమైన భోజనం తిని మనసారా మనల్ని ఆశీర్వదించాలనే కదా. మరి అలాంటి భోజనం విషయంలో ఎంత జాగ్రత్త వహించాలి? కానీ ఇప్పటి రోజుల్లో దగ్గరుండి శ్రద్ధగా వంట చేయించడం కుదరని పని. అందుకే మీ ఇంట్లో కార్యక్రమానికి మీరు దగ్గర లేకపోయినా మీ పూర్తి బాధ్యత మేం తీసుకొని శ్రద్ధతో అంకితభావంతో ఎంతో రుచికరమైన శాకాహార విందు భోజనం మేము ఏర్పాటు చేస్తాం. ఇంతకీ మేమెవరో చెప్పలేదు కదా. Tenali లోనే కాకుండా అనేక ఊళ్ళల్లో సుపరిచితమైన మానెపల్లి శివ కేటరింగ్ గత పాతిక సంవత్సరాల అనుభవం కలిగి అందరి మెప్పు పొందుతున్న సంస్థ. స్వయంగా దగ్గరుండి శుచిగా రుచికరమైన ఇంటి భోజనం చేయించి మీ బంధువులందరికీ ఆప్యాయంగా వడ్డించడమే మా ప్రత్యేకత. మూడు తరాలుగా మాకు క్యాటరింగ్ ఇస్తున్న మా కస్టమర్స్ అందరికీ మా ధన్యవాదములు.